2024లో రాష్ట్రం మొత్తం వైసీపీ అత్యధిక మెజారిటీతో అధిక స్థానాలు విజయం సాధించే దిశగా తాము అనునిత్యం రాష్ట్ర వ్యాప్తంగా కలిసికట్టుగా తిరుగుతున్నామని endowment committee adviser Jwalapuram Srikanth తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు స్థానిక బ్రాహ్మణ పెద్దలు సిఆర్కే శేషగిరిరావు, భీమాస్ అశోక్, భాగవతుల జయలక్ష్మి, రాజ్యలక్ష్మి, భాస్కర్, మురళి, అంజిబాబు తదితరులతో కలిసి శ్రీకాంత్ మాట్లాడుతూ టీడీపీలో పోటు బ్రాహ్మణ కార్మికుల సమస్యలతో పాటు రాష్ట్రంలో బ్రాహ్మణులకు పెద్దపీట వేసిన సీఎం జగన్ ఎప్పటికీ తమ మనసులో చిరస్మరణీయుడిగా మిగిలిపోతారన్నారు. రాష్ట్రం మొత్తం ఉచితంగా విద్య, వైద్యం అందించడం మరువలేనిదన్నారు. అందరూ మెచ్చే జగనన్న పాలనను తిరిగి పొందాలంటే Tirupati వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి అభినయ్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తులను గెలిపించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
మా బ్రాహ్మణుల పక్షపాతి ఆయన. ఎందుకంటే ఆయన దాదాపు ఆయన ముందు నుంచి కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇక్కడే ఇంత ముందే చెప్పారు, దాదాపు నగరంలో 25 మనకు విగ్రహాలు ఉంటే దాదాపు 10-12 విగ్రహాలు బ్రాహ్మణులవే అక్కడ పెద్దవారు. అంటే వారి ఆశయాలను గౌరవిస్తూ ఒక 12 మన విగ్రహాలు నిర్మించారు. అదేవిధంగా రోడ్లకు కూడా బ్రాహ్మణుల పేరు పెట్టారు. అటువంటి కరుణాకర్ రెడ్డి గారి తనయుడు మనకు మన భూమన్ అభినయ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డారు. కాబట్టి భూమన్ అభినయ గారిని అందరూ బ్రాహ్మణులంతా ఆశీర్వదించాలి. అదేవిధంగా గురుమూర్తి గారిని, ఎంపీ గురుమూర్తి గారిని, అతను కూడా సౌమ్యుడు, మంచి విద్యావేత్త. అతన్ని కూడా మనమంతా ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి భూమన మన అభినయ్ గారికి ఓటు వేయించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ రాష్ట్ర బ్రాహ్మణులంతా కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.